నమస్కారం, ప్రజామార్పు న్యూస్కి స్వాగతం.
జనసేన పార్టీని గెలిపించాలని 88వ వార్డులో శ్రీకాంత్ ప్రచారం. 88వ వార్డ్ పెందుర్తి నియోజకవర్గం విశాఖపట్నం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనరల్ సెక్రటరీ శ్రీ తిమ్మిరెడ్డి శివశంకర్ గారి ఆధ్వర్యంలో జనబాట ప్రజా శ్రేయస్సే ముఖ్యం గెలుపే మార్గం అనే కార్యక్రమం ప్రతి ఇంటి వద్దకు వెళ్లి సమస్యలను తెలుసుకొని వారి సమస్యలకు పరిష్కారం దిశగా చర్యలు తీసుకొని రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ నాయకత్వం బలపడేలాగా వార్డులో జనసేన పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రజల్లో చైతన్యం చేసే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కార్పొరేటర్ అభ్యర్థి శ్రీ వబ్బిన జనార్దన్ శ్రీకాంత్ గారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అశోక్ రామారావు, శ్రీను, శంకర్రావు, విశ్వనాథ్, శివ, రవినాయుడు, శ్రీను మరియు వీర మహిళలు, సైనికులు పాల్గొన్నారు.
88వ వార్డు విశాఖపట్నం జిల్లాలో జనసేన పార్టీ జనబాట అనే కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రతి గడపను కూడా టచ్ చేసి ప్రతి 88వ వార్డు విశాఖపట్నం జిల్లాలో నరవ గ్రామంలో ఈరోజు జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో జనబాట అనే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 88వ వార్డులో ఉన్న ప్రతి ఇంటిని కూడా సందర్శించి వారి యొక్క సమస్యలపై పోరాటం చేయడానికి, మరియు అదేవిధంగా change for society, vote for glass అనే సింబల్ను కూడా జనాల్లో తీసుకుని వెళ్ళి జనసేన మార్క్ తీసుకొచ్చే రేపు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఈ వార్డులో గెలిపొందే వరంగా ప్రజల్ని చైతన్యం పరచడానికి ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టాము. అదేవిధంగా కోవిడ్ టైంలో కూడా మేము జనసేన పార్టీ ఆఫీస్ నుంచి ప్రతి గ్రామాన్ని కూడా ప్రతి విలేజ్లో ప్రతి మెంబర్కి ఫోన్ చేసి సమస్యల్ని వారి యొక్క సమస్యలు తెలుసుకొని జీవీఎంసీ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళడం కూడా జరిగింది. చాలా సమస్యలు కూడా తీర్చాం. అదే దీంట్లో కోవిడ్ కొంచెం తగ్గుముఖ పెట్టడం వల్ల ప్రతి ఇంటిని సందర్శించి జనసేన పార్టీ సిద్ధాంతాలను అదేవిధంగా వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి సమస్య తీర్చే విధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా అభివృద్ధి చేయడానికి ఈరోజు ఈ యొక్క జనబాట అనే కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, నాయకులు నాయుడు గారికి, పార్వతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏమైనా సమస్యలు ఉంటే ఆల్రెడీ వైన్ షాప్ సమస్య అయితే ఉంది మా దృష్టిలో, అది ఆల్రెడీ ఫైట్ చేస్తున్నాం.
అవును, అది ఉంది కదా, సమస్య క్లియర్ అవ్వలేదు.
అదే మనమైతే పెడుతున్నాం లెటర్లు, వాళ్ళైతే గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళ ప్రాపర్ కూడా షిఫ్ట్ చేయట్లేదు. మేము మాట్లాడుతున్నాము, షిఫ్ట్ చేయట్లేదు ప్రాపర్. ఇంకేదైనా మీ దృష్టిలో ఉంటే చెప్తే దాన్ని ఇంకా
ముఖ్యంగా కళ్యాణ మండపం గురించి మీకు తెలుసు.
ఇంకేముంది, కళ్యాణ మండపం ఒకటి ఉంది.
అంటే ఏంటంటే ఇంకా మేము చేస్తుంటే ఏదో అంత రాజకీయంగా చేస్తున్నారన్న దీంతో ప్రజలు కూడా కొంచెం సహకరించి మాతో పాటు మీరు ముందుకు నడిచి ఏం లేదు. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లో మీరు రాసి లెటర్ రాసి ఇస్తే దానికి ఏంటంటే మేము ఒకటే కాదు, మాతో పాటు ప్రజలు కూడా దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము అది తెలియజేస్తాము ఈ కార్యక్రమం మొదలుపెట్టాము.
కళ్యాణ మండపం వల్ల మా చాలా ఇబ్బంది పడుతున్నాం అండి.
అందుకనే మరి మేము చెప్తే వాళ్ళకి అర్థం అవట్లేదు, మీరు కూడా మాతో పాటు తోడ్పడితే బాగుంటుంది దాని గురించి చెయ్యాలని
ఇందులో మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలని మీ రాసి పెట్టామన్నమాట. కిషోర్ వచ్చిన తర్వాత మీకు లెటర్ వచ్చు, మీ లెటర్ రాసి మీ అడ్రస్ రాస్తే మా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. అది పట్టుకుని మేడం చూపిస్తే ఓకే ఇంతమంది వ్యతిరేకిస్తున్నారా, మనం చెయ్యాలి కదా అని చెప్పి గవర్నమెంట్ మనకు అనుకూలంగా ఇస్తుందని ఒక ఉద్దేశంతో
అందరు వ్యతిరేకిస్తున్నారని ఒక
మరి మనకి వైన్ షాప్ గురించి దాని గురించి
దాని గురించి మనం పెడుతున్నాం. బట్ మీకు తెలిసిందే కదా, యాక్చువల్గా వాళ్ళ బిల్డింగ్
అంటే వైన్ షాప్ అనేటువంటి మార్చుకోవడానికి బహుశా
అవును, అది గవర్నమెంట్ది మనం ఏం చేయలేం కానీ కాకపోతే డిస్టర్బెన్స్ గా ఉంది మాకు
అంటే లేదండి, యాక్చువల్గా ఇది అగ్రిమెంట్ అయిపోయింది.
అంటే
యాక్చువల్గా బిల్డింగ్ వాడు అగ్రిమెంట్ అయిపోయింది, బిల్డింగ్ వాడితో మాట్లాడాం.
అందరికీ. ఆడపిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నాము.
అయితే వాడు ఏంటంటే మొన్న 6 నెలలు సెట్ చేసుకోమని చెప్పాడు, 9 నెలలు, 9 నెలలు వాటర్ కార్డు కానీ, ఇంట్లో పెన్షన్స్ రాకపోవడం కానీ, రేషన్ కార్డు లేకపోవడం కానీ, చుట్టుపక్కల ఏదైనా డ్రైనేజీ సమస్య అవ్వచ్చు, ఏ సమస్య ఉన్నా మొత్తం తీసుకున్నారు.
ఏముంటే
అదే సచివాలయం సమస్య అయితే ఎప్పటి నుంచో ఉంది. మేము ఎంత చెప్పినా గవర్నమెంట్ ఆలోచించట్లేదు. ఇందులో మిమ్మల్ని భాగస్వామ్యం చేద్దామని పోస్టల్ కార్డు ఉద్యమం స్టార్ట్ చేశాము.
అంటే కళ్యాణ మండపం ఒకటి సచివాలయం కింద వాడుకుంటుంటారు. మరి మనం ఏదైనా శుభకార్యాలు చేసుకుంటే వర్షాకాలంలో ఇబ్బందులు పడతారు కాబట్టి సచివాలయం కాదు, మాకు ఏదైతే కళ్యాణ మండపం కింద నిర్మాణం చేశారో కళ్యాణ మండపం కింద దాన్ని చేయాలి, సచివాలయం వేరే
అది వర్షాకాలంలో
అది ఏంటంటే ప్రజలకు ఉపయోగపడాలి అని చెప్పి మేము మార్చుకోమని చెప్పి
విధంగా మార్చుకోమంటున్నారు.
మీ మీటర్ దీని మీద రాసి మీ అడ్రస్ ఇక్కడ మేడం గారి అడ్రస్ ఇక్కడ రాసాము, ఇక్కడ అడ్రస్ రాసి నాకు ఇస్తే మేము వచ్చి కలెక్ట్ చేసుకుంటాము. మేము వచ్చి కలెక్ట్ చేసుకుంటాం.
ఓకే అమ్మా, thank you
ready అనియా, మా సారు మనకి బ్యాక్ ఎండ్లో ఉండి సపోర్ట్ చేస్తుంటారు. అంటే ఎలా వెళ్ళాలి, పెద్ద కుర్రోడు, మేము మీతో తిరగలేకపోతున్నాం కానీ వెనకాలనే ఉండాలని.
సార్. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలోనే కష్టపడుతున్నారు, మీరు ఆ రకంగా కష్టపడుతున్నారు, మమ్మల్ని ఒక మంచి మార్గంలో నడిపిస్తున్నందుకు సంతోషం.
అది కష్టపడుతున్నారు.
ఏదైనా సమస్యలు ఉన్నా మీ దృష్టిలో ఏమైనా చెప్తే ప్రభుత్వం తీసుకెళ్తాం. కాబట్టి మా ఊరమ్మాయి ఏదైనా సమస్యలు ఉన్నా చెప్తే మేము ప్రభుత్వం తీసుకెళ్తాం. అదేవిధంగా కళ్యాణ మండపం అయితే మనకి చాలా ప్రాబ్లం ఉంది, చాలా రోజుల నుంచి ప్రాబ్లం ఉంది. ఆ కళ్యాణ ఎంత చెప్పినా ప్రభుత్వం అయితే ఆలోచించట్లేదు. కళ్యాణ మండపాన్ని ప్రజలు భాగస్వామ్యం చేద్దామని చెప్పి కమిషనర్ గారికి ఎంటీ పోస్టులు పెట్టారు,
అంతే అంతే
అడ్రస్ రాయకుండా ఉంది. అది ఓకే.
నమస్తే అండి, నా పేరు పార్వతి. నేను జనసేన వీర మహిళని, పెందుర్తి నియోజకవర్గం. ఇక్కడ ఏంటంటే 88వ వార్డు మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, పార్టీ సిద్ధాంతాల మేరకు ఇక్కడ మన క్యాండిడేట్ మన శ్రీకాంత్ గారిని కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా జనబాట కార్యక్రమం దీని మీద ఇంటింటా ప్రతి ఒక్క సమస్య ఏంటున్నదని కనుక్కొని ప్రతి ఒక్క మా పార్టీ సిద్ధాంతాలన్నీ గడప గడపకి తెలియచేస్తూ ఎక్కడ సమస్య ఉన్నా మేము పోరాడుతాం, మేము బయట తీసుకొస్తాం, సమస్యలు ఏమన్నా తీరుస్తామని చెప్పి గడప గడపకి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.